ఎందుకని విష్ణువు అనంతశేషుడు అనే సర్పంపై నిదురిస్తాడు? అనంతశేషుడు సర్పాలకు రాజు. వైష్ణవ పురాణాలు అయిన భాగవత, విష్ణు పురాణాల ప్రకారం అతనికి 1000 పడగలు ఉండి అంతెక్కడో తెలుసుకోలేనంత పొడవుగా చుట్లు చుట్టుకుని మొత్తంగా 14 లోకాల కింద ఒక పునాదిలా ఉంటాడు. అనంతుడి అంతెక్కడో తెలీదు అంటే ఈ విశ్వం, దాన్ని నడిపించే సమయం ఎప్పుడు మొదలైందో చెప్పలేమని అర్థం. చుట్లు చుట్టుకుని ఉండడం అంటే సృష్టి ఒక సైక్లిక్ ఫామ్ లో మొదలై అంతమై మళ్ళీ మొదలవుతూనే ఉంటుందని అర్థం. 14 లోకాలకు పునాదిగా ఉండడం అంటే సృష్టి ఉన్నంత వరకు దాన్ని నిలబెట్టే బాధ్యత తీసుకోవడం అని అర్థం. ఈ మూడింటికి నిదర్శనంగా అనంతశేషుడు నిలుస్తాడు. అయితే విశ్వం, సమయం, సృష్టి ఇలా అన్నింటికీ మూలం విష్ణువు కాబట్టి వాటికి అధిపతి తానే అని తెలియజేస్తూ విష్ణువు అనంతశేషుడిపై నిదురిస్తాడు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. Om namo vishnu devaya namaha.